అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
పదేళ్లు చేసిందేమీ లేక మరోసారి సెంటిమెంట్ కోసం దీక్షా దివాస్లు బీఆర్ఎస్ నిర్వహిస్తోందని భువనగిరి ఎమ్మెల్యే kumbam anil kumar రెడ్డి ఎద్దేవా చేశారు. మూసీ నదిలో కలుషిత వ్యర్థాలతో హైదరాబాద్, నల్గొండ ప్రజలు అనారోగ్య బారిన పడుతున్నారన్నారు. బీఆర్ఎస్ నేతలు పదేళ్లు తెలంగాణను దోచుకున్నారని అంటున్న kumbam anil kumar రెడ్డితో మా correspondent Raju face to face.
తాజా రాజకీయ పరిణామాల మీద మనతో మాట్లాడడానికి భువనగిరి ఎమ్మెల్యే kumbam anil kumar రెడ్డి గారు ఉన్నారు. మూసీ విషయంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలనే కాదు, అటు పార్లమెంట్ను, కేంద్రాన్ని కూడా తప్పుదోవ పట్టించే విధంగా కూడా మ్యానిపులేట్ చేస్తూ ఉంది ప్రభుత్వం అనేటటువంటి కామెంట్స్ హరీష్ రావు చేస్తూ ఉన్నారు.
సో ఈరోజు మ్యానిపులేట్ చేసేది, మభ్యపెట్టేది, అబద్ధాలు చెప్పేదంతా ఈ ఈ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, ఈ టీఆర్ఎస్ పార్టీ. అంటే మభ్యపెట్టి ప్రజలను ఇబ్బంది పెట్టే కార్యక్రమం, ఈ ప్రభుత్వం చేసే మంచి పనులకు అడ్డం పడే కార్యక్రమం టీఆర్ఎస్ పార్టీ చేస్తున్నది. ప్రభుత్వంలో ఉన్న పార్టీకి ఒక పెద్ద బాధ్యత ఉంటుంది. ప్రతిపక్షం కూడా ఏంటంటే వాళ్ళది కూడా ఒక బాధ్యత ఉంటుంది. ప్రజలకు మంచి జరిగేటప్పుడు దాన్ని సహకరించాలి. ఆర్ఎల్స్ ఇంకా బాగా చేస్తాం, ఇంకా బాగా చేయాలనేది ఒక నిర్మాణాత్మకమైన విమర్శలు చేయాలి. అది వదిలిపెట్టి ప్రతిదానికి ఓ పని మొదలు పెట్టక ముందే ఓ ఇదేమో చేస్తారు, ఇదేమో దోసుకోవడానికి, ఇదేమో ముంచడానికి అనే కార్యక్రమం. వాళ్ళు ముంచిర్రు, కాళేశ్వరం ప్రాజెక్టులా ముంచిపోయే ముంచే ప్రాజెక్టుని కట్టిర్రు, లక్ష కోట్లు ముంచిర్రు, ముంచిర్రు, అది కూలిపోయింది. కేసీఆర్ సొమ్ము కాదు కదా అది. ఇది ఎన్నన్నా ప్రాజెక్టులు కూలిపోయినాయి దేశంలో, ప్రపంచంలో. కాళేశ్వరం కూలింది. నిన్న పీసీ ఘోష్ కమిటీ కమిషన్ చెప్తా ఉంది, ఈ ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ డిజైన్లే లేకుండా కట్టిర్రు. కొన్ని కొన్ని బ్లాక్స్ అయితే without design they have constructed. అది ఎంత తప్పది?
మూసీ పునర్జీవానికి సంబంధించి హైకోర్టు అనుకూలంగా, ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పునిచ్చింది. దీన్ని ఎట్లా చూస్తారు? మూసీకి సంబంధించి ఆ మూసీ పరివాహక ప్రాంతానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేగా మీరున్నారు.
మా భువనగిరి నియోజకవర్గానికి సంబంధించి ఉమ్మడి నల్గొండ కూడా అటు నకిరేకల్ కానీ, తుంగతుర్తి కానీ, అటు మిర్యాలగూడ వరకు కూడా ఇక్కడ మూసీ వికారాబాద్ నుంచి కూడా మా ప్రాంతమే కాదు, హైదరాబాద్లో కూడా మూసీ, హైదరాబాద్ నడిబొడ్డున ఇంత గొప్ప సిటీలా ఓ మురికి కూపమైన నది పోతుందంటే ఇక్కడ ఆఖరికి హుసేన్ సాగర్ కూడా ట్యాంక్ బండ్ ఏదైతుందో దాని కింద పోయే నీళ్ళు కూడా కాలుష్యమైన నీళ్ళు. అటు అశోక్ నగర్ ఆ ఏరియా అంతా కూడా, హిమాయత్ నగర్ అంతా మొత్తం మురికి నీళ్ళే ఆడ, ఆ వాసన మురికి వాసన. అంటే అట్లాంటి పరిస్థితి హైదరాబాద్ వాసులకు, ఓ ధనిక రాష్ట్రమైన తెలంగాణకు అవసరమా? అట్లాంటి నది పక్కకు బతికే అవసరం ఉందా? ఫ్యాక్టరీస్ పొల్యూషన్ కూడా తీసుకొచ్చి నేరుగా, అంటే దూరం ఎక్కడో మాన్యువల్ పెడుతుర్రు, మాన్యువల్ పెట్టి అందులో పైప్ ఆడ పైప్ వేస్తే ఆ నీళ్ళు వచ్చి చక్కగా నేరుగా మూసిలో కలుస్తున్నాయి. అంటే ఇట్లాంటి పరిస్థితి ఇక్కడనే కాదు, మా దగ్గర కూడా చాలాసార్లు ట్యాంకర్లను పట్టుకుర్రు, బోర్లలోకి వెళ్ళి పైపులు వేసి బోర్లు కూడా నింపుతారు ఫ్యాక్టరీలలో.
నింపితే ఆ ప్రాంతం అంతా కాలుష్యం అవుతుంది. అంటే ఇట్లాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఆ మూసీని ఈరోజు స్వచ్ఛంగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. పాతకాలంలో స్వచ్ఛమైన నీరు పోయేది, అట్లాంటి స్వచ్ఛమైన నీరు మళ్ళీ పోతే ఆ ప్రాంతంలో రైతులు బతుకుతారు, రైతు కూలీలు బతుకుతారు, కుల వృత్తుల వాళ్ళు బతుకుతారు. మనకు పర్యావరణం కూడా కాపాడుకోవాలి కదా, పశు పక్షాదులు కూడా బతకాలి కదా, ఇవన్నీ కూడా అవసరం. ఈరోజు క్యాన్సర్ల బారిన పడుతున్నారు, పారాలిసిస్ బారిన పడుతున్నారు ఆ ప్రాంతం అంతా. హైదరాబాద్ కూడా we need a better.
Sir, మరోవైపు ప్రభుత్వం విజయోత్సవాల ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా విజయోత్సవాలు నిర్వహిస్తూ ఉంది. మరోవైపు డిసెంబర్ తొమ్మిది వరకు దీక్షా దివాస్ పేరిట పెద్ద ఎత్తున గత ఉద్యమ అనుభూతులు ప్రజలు మరోసారి నెమరు వేసుకునే విధంగా కూడా ప్రతిపక్ష బీఆర్ఎస్ పెద్ద ఎత్తున వేడుకలు చేస్తూ ఉంది.
ఒకటి ఏంటంటే వాళ్ళకి ఏం పని లేదు, ఈ ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమాలకు అడ్డుపడాలి. ప్రజలకు మంచి అయితే మళ్ళీ కాంగ్రెస్కి పేరు వస్తుంది, వీళ్ళకి పేరు ఎందుకు రావాలి, మేము పదేళ్ళు పాలిస్తుంది, మళ్ళీ ఇక మేమే ఉంటే బాగుంటుంది, వీళ్ళు ఎప్పుడు పడిపోతారని చూస్తుర్రు, ఇక కాసుకొని కూస్తుర్రు. సో దానికి దీక్షా దివసులను ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తుర్రు తప్పితే ఇంకో పని కాదు వాళ్ళకు, ఇంకో పని లేదు, పాట లేదు. ఆయన ఎన్నడో చేసిండంటే దీక్ష, దీక్ష చేస్తే తెలంగాణ వచ్చిందంట. తెలంగాణ ఇచ్చింది సకల జనులు, అమరుల త్యాగాలు, సబ్బండ వర్గాలు రోడ్లు ఎక్కినప్పుడు సోనియా గాంధీ గారు ప్రకటన చేశారు. ఆ తర్వాత పార్లమెంట్లో కూడా బిల్లు పెట్టి సోనియా గాంధీ గారు తీసుకొచ్చారు తప్పితే కేసీఆర్ చేసింది కాదు. వచ్చిన తెలంగాణను నిండా ముంచింది ఎవరే అంటే కేసీఆర్ తప్పితే ఇంకోటి కాదు.
ఓవరాల్గా పదేళ్ల పాటు చెప్పుకోవడానికి ఏమీ లేక ఈ దీక్షా దివాసుల పేరిట వేడుకలు చేస్తూ ఉంది. అంతేకాకుండా ఆ పదేళ్ల పాటు ప్రభుత్వంలో ఉండి తెలంగాణ రాష్ట్రాన్ని నిండా ముంచినటువంటి పార్టీ మరోసారి వేడుకలతో తెలంగాణ ప్రజలను మగ్గపెట్టేటటువంటి ప్రయత్నం చేస్తుంది అనేది కూడా kumbam anil kumar రెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ అఖిల్తో రాజు, Swatantra TV, హైదరాబాద్.